Hello friends, welcome to Mehwish moms magic. Red chicken curry హైదరాబాద్లో ఎంతో ఫేమస్ అయిన రెడ్ చికెన్ కర్రీ ఈజీగా ఈ ప్రాసెస్లో చేసేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్గా చేసుకోవచ్చు అండ్ టేస్ట్ అయితే అదిరిపోతుంది. Let start the process. ముందుగా ఒక పాన్ పెట్టేసుకొని అందులో ఒక పది వరకు బాదం పప్పులు అండ్ ఒక పది వరకు జీడిపప్పులు, మీ క్వాంటిటీని బట్టి దీన్ని అడ్జస్ట్ చేసుకోండి. నేనైతే ఇక్కడ హాఫ్ కేజీ చికెన్ తీసుకుంటున్నాను. సో దానికి సంబంధించిన క్వాంటిటీ అయితే చూపిస్తున్నాను. సో ఇది బాగా రోస్ట్ అయిన తర్వాత లో ఫ్లేమ్లో తీసి పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ అదే పాన్లో ఆయిల్ అండి, ఒక వన్ కప్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకొని ఈ ఆనియన్స్ని డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట. బాగా క్రిస్పీగా మనం బిర్యానీకి ఫ్రై చేస్తాం కదా ఆనియన్స్, అలా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఫస్ట్ హై ఫ్లేమ్లో పెట్టి కొంచెం ఫ్రై అయిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకుంటే ఆనియన్స్ క్రిస్పీగా వస్తాయి. బిర్యానీలో కూడా ఈ ప్రాసెస్ని ట్రై చేయండి. ఆనియన్స్ ఫ్రై అయ్యేలోపు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న బాదంని అండ్ కాజుని పౌడర్ చేసేసుకుందామండి. మెత్తగా వాటర్ వేసి పేస్ట్ లాగా చేసుకోవాలి. నెక్స్ట్ ఆనియన్స్ చూసారా, లో ఫ్లేమ్లో పెట్టి ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయండి. ఈ కలర్ వస్తే చాలు, ఎందుకంటే మనం బయటకు తీసిన తర్వాత ఇంకొంచెం కలర్ అనేది చేంజ్ అవుతుంది. సో ఇలా తీసి పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ నేనైతే ఇక్కడ ఒక హాఫ్ కేజీ వరకు చికెన్ తీసుకున్నానండి, విత్ బోన్స్ తీసుకున్నాను. అండ్ ఇందులో రుచికి సరిపడినంత సాల్ట్ అండి, ఒక వన్ స్పూన్ వరకు సాల్ట్ యాడ్ చేసుకోండి. ఒక పావు స్పూన్ వరకు పసుపు యాడ్ చేసుకోండి. కారం ఒక త్రీ స్పూన్స్ యాడ్ చేసుకోండి. మీ దగ్గర కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ ఉంటే అది యాడ్ చేసుకోండి, కలర్ చాలా బాగుంటుంది. నా దగ్గర లేదని నేను స్కిప్ చేస్తాను. అండ్ నెక్స్ట్ ఇందులో ఒక టూ స్పూన్స్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇందులో ఒక పావు స్పూన్ వరకు పెప్పర్ పౌడర్ని యాడ్ చేసుకోండి. ఒక వన్ స్పూన్ చికెన్ మసాలా, ఒక వన్ స్పూన్ గరం మసాలా అండ్ ఒక వన్ స్పూన్ వరకు ధనియాల పొడిని యాడ్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ ఇందులో ఒక త్రీ స్పూన్స్ వరకు టమాటో కెచప్ని యాడ్ చేసుకోండి. మీకు కలర్ కావాలి అంటే ఫుడ్ కలర్ని ఒక పించ్ యాడ్ చేసుకోండి, వద్దంటే స్కిప్ చేసేయండి. నేనైతే అసలు ఫుడ్ కలరే యూస్ చేయట్లేదు. అండ్ నెక్స్ట్ ఇక్కడ ఫ్రెష్ పెరుగండి, మీగడ ఉన్న పెరుగుని యాడ్ చేసుకోండి ఒక టూ స్పూన్స్ వరకు. అండ్ నెక్స్ట్ ఇందులో తరిగిన కొత్తిమీర అండ్ పుదీనా యాడ్ చేసుకోండి. నెక్స్ట్ ఇందులో మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న కాజు అండ్ బాదం ఉంది కదా, ఆ పేస్ట్ని కూడా ఇందులో యాడ్ చేసుకోండి. ఈ పేస్ట్ వేయడం వల్ల మన కర్రీకి మంచి క్రీమీ టేస్ట్ అనేది వస్తుంది. అండ్ నెక్స్ట్ ఇలా ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా, వాటిని బాగా క్రష్ చేసి ఇలా చేత్తో బాగా మెదిపి అప్పుడు యాడ్ చేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుందండి ఈ కర్రీ. రోటీలోకి, నాన్లోకి అండ్ చపాతీ పుల్కాలోకి సూపర్ ఉంటుందండి. ఇవన్నీ వేసిన తర్వాత బాగా ఇలా మిక్స్ చేసేసుకోవాలండి. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఇలా బాగా మిక్స్ చేసుకుంటే ఈ మసాలాలన్నీ చికెన్కి పట్టి చాలా టేస్టీగా ఉంటుంది. మెయిన్ ఇది కలుపుకోవడంలోనే ఉంటుంది ఈ కర్రీకి మొత్తం టేస్ట్ అనేది. దాదాపు ఒక టూ అవర్స్ వరకు మ్యారినేషన్ చేసి పెట్టుకోవాలి. అండ్ ఇందులో ఒక త్రీ స్పూన్స్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోండి. అండ్ ఒక వన్ స్పూన్ వరకు గీని యాడ్ చేయండి, నెయ్యి యాడ్ చేసుకోండి. నేను యాడ్ చేశాను కానీ ఆ క్లిప్పింగ్ మిస్ అయింది. సో మీరైతే ఒక స్పూన్ నెయ్యి కూడా యాడ్ చేసుకొని ఇవన్నీ వేసి బాగా కలిపేసిన తర్వాత మొత్తం ఈ మిశ్రమాన్ని, ఈ మ్యారినేషన్ని ఒక టూ అవర్స్ రిఫ్రిజిరేటర్లో పెట్టేద్దామండి. చికెన్ ఎంత మ్యారినేట్ అయ్యి ఉంటే మన చికెన్కి అంత టేస్ట్ ఉంటుంది అండ్ చికెన్ కూడా బాగా సాఫ్ట్గా కుక్ అవుతుంది. సో టూ అవర్స్ తర్వాత చూసేద్దామండి. సో చికెన్ బాగా మ్యారినేషన్ అయిపోయింది కదా, ఇప్పుడు సేమ్ ప్యాన్లో కొంచెం ఆయిల్, ఒక టూ స్పూన్స్ ఆయిల్ ఉంచుకుంటే సరిపోతుందండి. ఆ ఆయిల్ వేసిన తర్వాత ఇందులో మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న ఇలా చికెన్ ఉంది కదా, ఆ చికెన్ మొత్తం యాడ్ చేసేసుకోండి.
ఈ కర్రీకి టేస్ట్ మొత్తం మ్యారినేషన్లోనే ఉంటుందన్నమాట. సో మ్యారినేట్ చేసేటప్పుడే మొత్తం మసాలాలు అవన్నీ కరెక్ట్గా యాడ్ చేసేసుకొని మ్యారినేషన్ చేసుకోండి. అండ్ మూత పెట్టేసుకొని ఇలా కుక్ చేసేసుకోండి. ఫస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టండి, తర్వాత ఇంకా మీడియం ఫ్లేమ్, తర్వాత లో ఫ్లేమ్లో పెట్టి ఆ చికెన్ మొత్తం కుక్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలండి. వాటర్ ఏమీ యాడ్ చేయకుండా ఈ మసాలా ఈ ఆయిల్తోనే ఫ్రై అయ్యి చికెన్ బాగా సాఫ్ట్గా కుక్ అవుతుంది. ఈ డిష్ అయితే చాలా టేస్టీగా ఉంటుందండి, రెడ్ చికెన్ కర్రీ. అండ్ ఇది సెమీ గ్రేవీ అనమాట. గ్రేవీ ఎక్కువగా ఉండదు, కొంచెం డ్రైగానే ఉంటుంది. సో చెక్ చేద్దాం. మూత పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ తర్వాత కుక్ చేసి చూస్తే చూసారా ఇలా కుక్ అవుతూ ఉంటుందన్నమాట. సో ఫైవ్ మినిట్స్కి ఒకసారి ఇలా కలుపుకుంటూ ఈ చికెన్ని బాగా కుక్ చేసుకుంటూ ఉండాలి. అండ్ మన ఛానల్లో అయితే చాలా వెరైటీ ఆఫ్ చికెన్ రెసిపీస్ అయితే ఉన్నాయి. Chicken nuggets, chicken sixty five, chilli chicken అవన్నీ ఉన్నాయి. ఒకసారి చెక్ చేయండి. అండ్ మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే వీడియోని లైక్ చేయండి, ఈ రెసిపీని షేర్ చేయండి. అండ్ మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారా ఆయిల్ అనేది ఇలా పైకి తేలుతూ ఉండాలన్నమాట. అంత ఎక్కువ ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలి. మనం మ్యారినేషన్ చేసేటప్పుడే ఇందులో ఆయిల్ అనేది యాడ్ చేసుకున్నాం కదా, సో ఆ ఆయిల్ ఆ చికెన్లో నుంచి వచ్చే ఆయిల్ ఇదంతా ఇలా బయటకు వచ్చి ఆ ఆవిరితోనే ఈ చికెన్ అనేది సాఫ్ట్గా కుక్ అయిపోతుంది అనమాట. వాటర్ అనేది అస్సలు యాడ్ చేయకండి. వాటర్ యాడ్ చేస్తే టేస్ట్ అనేది చేంజ్ అయిపోతుంది అనమాట. నేను ఒకసారి అలా ట్రై చేశాను వాటర్ యాడ్ చేసి, కానీ టేస్ట్ అస్సలు నచ్చలేదు. అందుకని వాటర్ని అస్సలు యాడ్ చేయకుండా లో ఫ్లేమ్లో పెట్టి బాగా కుక్ చేసుకుంటూ ఉంటే అందులో నుంచి వచ్చే వాటర్, చికెన్లో నుంచి వచ్చే వాటర్తోనే ఆ చికెన్ అనేది కంప్లీట్గా కుక్ అయిపోతుంది. అండ్ నెక్స్ట్ ఇందులో తరిగిన కొత్తిమీర యాడ్ చేసుకోండి. ఈ రెసిపీ అయితే ఎవ్రీ హైదరాబాదీ ఫంక్షన్స్లో, దావత్స్లో ఉంటుందన్నమాట. రెడ్ చికెన్ చాలా టేస్టీగా ఉంటుంది. కలర్ అయితే మనకి స్పైసీగా అనిపిస్తుంది కానీ అంత స్పైసీ ఉండదు, టేస్ట్ మాత్రం బాగుంటుంది. ఆ కలర్ ఎందుకు వస్తుందంటే వాళ్ళు ఫుడ్ కలర్ యూస్ చేస్తారు, లేకపోతే రే కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ ఉంటుంది కదా, అది యాడ్ చేస్తాము. అండ్ నెక్స్ట్ టమాటో కెచప్ కూడా యాడ్ చేస్తాం కదా, సో దానివల్ల ఆ టేస్ట్ అనేది వస్తుంది. అంతే అండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసిన తర్వాత ఫైవ్ మినిట్స్ ఆగిన తర్వాత ఇలా సర్వ్ చేసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే Hyderabadi special red chicken curry ready అయిపోయింది. మీరు తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thanks for watching.